అందరికీ నమస్తే అండి, welcome to Lokshita vlogs. ఈరోజు నేను మీకు గుమ్మగుమ్మలాడే సాంబార్ని ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మనం ఒక కుక్కర్ తీసుకుని నేనైతే కప్పు కందిపప్పు తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా 3 సార్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకుని ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పులు వాటర్ వేసుకుని మనం 3 విజిల్లు వచ్చే వరకు కుక్కర్ విజిల్ వేయించాలన్నమాట. తర్వాత దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సాంబార్లోకి నా దగ్గర ఉన్న 2 వెజిటేబుల్స్ ఉన్నాయన్నమాట నా దగ్గర. ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. గుమ్మడికాయ కూడా ఉందండి. గుమ్మడికాయను కూడా చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకున్నాను. సాంబార్లోకి గుమ్మడికాయ ఉంటేనే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. ఈ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని పక్కన అయితే పెట్టుకుందాం. ఇప్పుడు ప్రాసెస్ ఏ విధంగా చేయాలో డీటెయిల్గా తెలుసుకుందాం పదండి. ఫస్ట్ అయితే మనం స్టవ్ వెలిగించుకుని పెద్ద మంట పెట్టుకుని ఒక గిన్నె పెట్టుకున్నానండి. అందులో సగానికి పైగా వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్లోనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఒకటి తర్వాత ఒకటి వేసుకుందామండి. ఈ బాగా ఉడకపెట్టుకోవాలన్నమాట. అందుకని మనం వెజిటేబుల్స్ అన్నీ ఒకటి తర్వాత ఒకటి మొత్తం అన్నీ వేసేసుకుందాం. ఇందులోని నాకు నేను 2 వెజిటేబుల్స్ అయితే పక్కన పెట్టానండి. ఎందుకంటే బెండకాయ ఒకటి, తర్వాత టమాటా అనమాట. బెండకాయ చాలా లేతగా ఉన్నాయి. ముందు వేసేయడం కన్నా కొంచెం ఒక 10 నిమిషాలు మరిగిన తర్వాత వేస్తేనే ముక్క అనేది విడిపోకుండా మంచిగా ఉంటుందన్నమాట. నేనైతే ఒక 10 నిమిషాలు ఇంకో మరుగుతుంది చూసారా, ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో వేసాను అన్నమాట బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు. లేదు మాకు బెండకాయ కొంచెం ముదురుగా ఉన్నాయనుకుంటే మీరు ఫస్టే వేసేసుకోవచ్చండి, అది మీ ఆప్షను. నేను ఎప్పుడు సాంబార్ చేసినా బెండకాయల్ని టమాటా ముక్కల్ని ఇలాగ ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత వేస్తాను. సాంబార్ కోసం నేనైతే ఒక పెద్ద టమాటాకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నానండి. దీన్ని గుంజు తీసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. ఈలోగా మనకి సాంబార్ అయితే ఒక 10 నిమిషాల్లో బాగా మరిగిపోతుంది. సాంబార్కి ఎప్పుడు ముక్కలు అనేవి బాగా ఉడకాలండి. ఇలా ముక్కలన్నీ ఉడికిపోయిన తర్వాత మనం ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకుందామండి. నేనైతే సాల్ట్ వేసుకున్నాను, మీరు ఉప్పు కొళ్ళని కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకున్నానండి. ఇవన్నీ టేస్ట్ కోసం సాంబార్లోకి మీకు ఎంత టేస్ట్కి ఎంత కావాలితే అంత వేసుకోవచ్చు అనమాట. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకుని స్మాష్ చేసి పెట్టుకున్న కందిపప్పును కూడా వేసేస్తున్నానండి. ఈ కందిపప్పు అనేది బాగా మెత్తగా మెదుపుకోవాలన్నమాట. అప్పుడే మనకి సాంబార్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి.
ఇలా కలిపేసుకున్నాక మనం ముందుగా జ్యూస్ చేసి పెట్టుకున్నాం కదా చింతపండు రసం, అది కూడా వేసేసుకోవాలండి. ఈ చింతపండు అనేది మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. మాకైతే మేము తక్కువ తింటాం కాబట్టి ఇది వేసాను. సాంబార్లోకి మోస్ట్ ఇంపార్టెంట్ బెల్లం అయితే వేసుకోవాలండి. నేనైతే 2 బెల్లం ముక్కలు అయితే వేసుకున్నాను, చిన్న చిన్నవి. ఇలాగ ఒక 10 నిమిషాలు బాగా మీడియం ఫ్లేమ్ పెట్టుకుని బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడే 1 టేబుల్ స్పూన్ సాంబార్ పొడి అయితే వేసుకుంటున్నానండి. సాంబార్ పొడి వేసుకోవడం వల్లే సాంబార్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో చేసుకున్న సాంబార్ పొడి అయినా పర్వాలేదు, లేదా ఎంటీఆర్ సాంబార్ పొడి అయినా పర్వాలేదు, ఏదైనా సరే కంపల్సరిగా సాంబార్ పొడి అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం బాగా ఉడికిపోవాలన్నమాట. ఆల్రెడీ మనం వెజిటేబుల్స్ని ఒక 80% ఉడకబెట్టేస్తాం. మళ్ళీ పప్పు మన చింతపండు రసం వేసుకున్నాం కదా, అది కూడా బాగా మరగనివ్వాలండి. పప్పుచారు ఒకటి, సాంబార్ ఒకటి ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ వస్తుంది మనకి. ఇప్పుడు అది మనం ఓ పక్కన పెట్టేసుకుందాం గిన్నె. లాస్ట్లో మనం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుందాం. మీరు కావాలంటే మరుగుతున్నప్పుడు కూడా వేసుకోవచ్చండి కొత్తిమీరని. ఇప్పుడు మనం పోపు అయితే పెట్టేసుకుందామండి. పోపు పెట్టేసుకుని సాంబార్లో వేసుకున్నామంటే ఇంకా సాంబార్ అయితే సూపర్ టేస్ట్ వస్తుందన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇందులో గుమ్మడికాయ ఒకటి వేసామేమో, గుమ్మడికాయ ముక్కలు వేయడం వల్ల సాంబార్ రుచి అంతకంతకే పెరుగుతుందన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర ఎప్పుడైనా రెండేసి కూరగాయలు ఉంటే కనుక తప్పకుండా సాంబార్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఈ సాంబార్లోకి అప్పడాలు, వడియాలు, చిప్స్ చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. నేనైతే వడియాలను వేపాను మా పిల్లల కోసం. వడియాలు అప్పడాలు రెండు వేపానండి. ఇదేనండి నేను మీకు చూపించాలనుకున్న వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.